హలో గైస్, కర్ణాటక రాష్ట్రానికి చెందిన పంజుర్లి ముగ ముఖం అమెరికాలోని ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. అమెరికాలోని ప్రసిద్ధి చెందిన నేషనల్ మ్యూజియం ఆఫ్ ఏషియన్ ఆర్ట్స్లో ఈ పంజుర్లి ముగ విగ్రహంను డిస్ప్లేలో పెట్టారు. అసలు పంజుర్లి ముగ అంటే ఏంటంటే, ఇది తులువనాడులో పూజించే ఒక దైవం. యూజువల్గా అడవి పంది రూపంలో ఉన్న రక్షక దేవతగా భావిస్తారు. పంజుర్లి అంటే దైవం పేరు, ముగ అంటే దైవం లేదా భూత, అంటే పూజించబడే శక్తి అని అర్థం. ఇది ప్రకృతిని కాపాడే పవర్ సింబల్, ధైర్యం, న్యాయం, గౌరవం అనే వాల్యూస్ని సూచిస్తుంది. ఈ పంజుర్లి ముగ అనే పాత్రనే మనం కాంతార సినిమాలో కూడా చూసాం. అక్కడ హీరో రిషబ్ శెట్టి ఈ దైవాన్ని అద్భుతంగా చూపించాడు. ఆ సినిమా తర్వాత ఈ దైవం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు అదే పంజుర్లి ముగ విగ్రహం అమెరికా మ్యూజియంలో ప్రదర్శించబడుతుంది. అండ్ ఇది మన భారత సంస్కృతి, సాంప్రదాయాల గొప్పతనాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. సో దీనిపై మీ ఒపీనియన్ అంటూ కింద కామెంట్లో చెప్పండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.